యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతిరూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగద్దృష్టం మాతుర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందులో ప్రథమంగా మేషరాశి వారికి ఏ విధంగా జరగబోతుంది ఈ నెలంతా, గోచార ఫలితాలు ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలము గోచార ఫలితాలే, దీనిలో ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు సంబరపడవలసిన పని లేదు. అలాగే తక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు కంగారు పడక్కర్లేదు. ఇది కేవలము నెల ఫలితాలు మాత్రమే. ఇది ఎంత చేసినా దీని ప్రభావం పది పర్సెంట్ మాత్రమే. వ్యక్తిగత జాతకం అనేటటువంటిది నూటికి ఎనభై పర్సెంట్ నిష్ణాతులైన వాళ్ళు చెబితే, అంతేగాని ఇందులో ఇప్పుడు మనం చెప్పుకునేది కూడా సశాస్త్రీయంగా చెప్పుకుంటున్నాము. దీనిలో నా కల్పనలు కానీ అభూత కల్పనలు కానీ మీరు కోటీశ్వరులు అయిపోతారని కానీ లేకపోతే బికారాళ్ళు అయిపోతారని కానీ చెప్పడం ఏమీ జరగదు. శాస్త్రం ఎంతవరకు చెబుతున్నదో అంతవరకు మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది. ఇది గమనించుకోండి. ధనురాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. అట్లాగే చతుర్థంలో అంటే మీనంలో సంచరించేటటువంటి శని కూడా వక్ర మార్గంతో ఈ నెల ఇరవై ఎనిమిది వరకు వక్రగతిలోనే సంచారం చేస్తున్నారు. అంటే ఇక్కడ మీకు ఆయన కూడా రాహువు శని కూడా ఇరవై ఎనిమిదో తా రాహువు నెల పూర్తిగాను, శని ఇరవై ఎనిమిదో తారీఖు వరకును ఇక్కడ తృతీయ స్థానంలో సంచారం. తదుపరి శని తన వక్రతాన్ని వీడి మీనంలో ప్రవేశిస్తారు. ఆ రెండు రోజుల ఫలితాలు వేరుగా ఉంటాయి. కానీ ఇక్కడ ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహువు శని రెండూ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలని, మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఇంట్లో మీ ఈ కుటుంబ సభ్యులు, అలాగే సేవకులు, అలాగే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ మీ పైవారు, కిందవారు, మీ స్థాయి వారు అందరూ సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే మీకు తెలుసు కొన్ని కొన్ని సందర్భాలలో తెలియని వారు కూడా మీకు సహాయ సహకారాలు అందించేటువంటి అవకాశం పుష్కలంగా గోచరిస్తూ ఉన్నదండి. ఇక్కడ ఈ విధంగా రెండు గ్రహాలు, రెండు తీవ్రమైన స్వభావం కలిగినటువంటి రెండు గ్రహాలు పోటీపడి మీకు సహాయాన్ని అందిస్తున్న కారణంగా మీరు మంచి ఫలితాల్ని పొందేటటువంటి అవకాశం ఉన్నది. ఇకపోతే ఈ ధనురాశి వారికి అష్టమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో గురువు అంటే గురుబలం పూర్తిగా లేనట్టే లెక్క. కొంతమందికి పెద్ద దుఃఖం ఏర్పడుతుంది. అలాగే కొంతమందికి రాజదండన, ఇప్పుడు రాజులు లేరు దండనలు లేరు అన్నట్టయితే వీళ్ళకి సస్పెండ్ అవ్వటమో, డిస్మిస్ అవ్వటమో, లేకపోతే ట్రాన్స్ఫర్ అవ్వటమో ఇట్లాంటివి ఏవో సంబంధం మొత్తం మీద జరిగేటటువంటి అవకాశం ఉంది. కొంతమందికి భార్య చనిపోవచ్చు కూడా. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా జరుగుతుంటాయి. కొంతమందికి ధన నష్టం, కొంత కలహం, అప్పుడు దాకా మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎందుకని సడన్గా మీకు శత్రువుగా మారతారో అర్థం కాదు. పరాభవాలు, అవమానాలు ఇవన్నీ పొందేటటువంటి అవకాశం గురువు ఎనిమిదో స్థాన సంచారం వల్ల జరుగుతూ ఉన్నది. ఇక తొమ్మిదో స్థాన సంచారంలో కేతు, అది కూడా శుభ ఫలితాలు ఇవ్వదు. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైనా గుడికి గోపురానికి వెళ్ళాలని అనుకుని ప్రయత్నం చేసినప్పటికీ వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఒకవేళ బలవంతంగా కూర్చుని దేవుణ్ణి ప్రార్థించాలనుకున్నా అక్కడ బలవంతంగా కూర్చోవడం, మంత్రాలు చదవడం, పూలు వేయటం, పూజలు వేయటం అన్నీ యథావిధిగానే క్రియ అంతా జరుగుతూ ఉంటుంది. కానీ మనసు మాత్రం లగ్నం కానిటువంటి పరిస్థితి అంతా ఏర్పడుతూ ఉంటుంది కేతు వల్ల భాగ్యస్థానంలో. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే దశమ, ఏకాదశ, ద్వాదశ మూడు రాసుల్లోనూ కూడా చాలా ఉపయోగకరంగానే ఉన్నాడు. దశమంలో ఉన్నప్పుడు వృత్తిపరంగా రెండు రోజులు మీకు సహకరిస్తాడు. అలాగే ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు మంచి లాభాలు అన్నీ పొందగలుగుతారు. అలాగే వ్యయ స్థానంలో అక్కడ కూడా నాలుగు రోజులు ఉన్నారు. వ్యయ స్థానంలో కూడా మళ్ళీ అలాగే ధనాన్ని బాగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఖర్చులు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మూడు రాసులలోనూ శుక్రుడు యోగిస్తూనే ఉన్నారు. అందుచేత శుక్రుడు భగవానుడు మీకు పూర్తి అనుకూలుడు. టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సినీ రంగంలో ఉన్న వారికి, షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉన్నాయి. ఇక రవిని గురించి తీసుకున్నట్టయితే రవి ఏకాదశంలో ఒక పదహారు రోజులు అద్భుతమైనటువంటి ఫలితాలని, లాభమే లాభాలు, ధనాలు, మంచి మంచి ప్రశంసలు అందుకోగలుగుతారు. వ్యవహార నైపుణ్యం ఉంటుంది. ఈ విధంగా రవి ఏకాదశ స్థానంలో అంటే తులలో సంచరించేటటువంటి పదహారు రోజుల్లో మంచి ఫలితాలు, వ్యయంలో ఉన్నటువంటి పద్నాలుగు రోజుల్లో కొంచెం ఆరోగ్యం కొంచెం దెబ్బతినటము, అలాగే ధన వ్యయము, చాలామందికి కారాగార శిక్షలు అంటే తప్పు తప్పుడు ప్రవర్తనలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో ధనురాశిలో వాళ్ళు, వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి కొంతమందికి కళతర నష్టం కూడా జరిగే అవకాశం లేకపోలేదు. ఈ విధమైన ఫలితాలన్నీ రవి వల్ల. అలాగే కుజుడు కూడా ఇతని వల్ల కూడా కళత్ర నష్టము, కారాగారం, శత్రుభయం, మనోవిచారం ఇవన్నీ కూడా. అలాగే బుధుడి వల్ల కూడా ఇంచుమించుగా ఇరవై నాలుగు రోజులు వ్యయంలోనే ఉన్నారు. ఆరు రోజులు పదకొ పదకొండవ స్థానంలో ఆరు రోజులు అనుకూలమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ ఇరవై వ్యయ స్థానంలో మాత్రం బుధుడు మీకు సేమ్ కుజుడు రవి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారో అదే విధమైనటువంటి ఫలితాలు అంటే శత్రుభయం, మనోవిచారం, కొంతమందికి భార్యా నష్టం, ఇట్లాంటివన్నీ, కారాగార శిక్షలు, ధన నష్టం, ఇట్లాంటివన్నీ కూడా మనకి బుధుడి వల్ల కూడా, అంటే రవి, బుధ, కుజ ముగ్గురు అనుకూలమైన ఫలితములను ఇవ్వట్లేదు. రవి మాత్రం పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు ఆరు రోజుల పాటు బుధుడు, ఇంకా శుక్రుడు అయితే ఇరవై నాలుగు రోజులు, శుక్రుడు పూర్తిగా నెలంతా కూడా మూడు రాసుల్లో సంచారం కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ శని, రాహు రెండు గ్రహాలు, శుక్రుడు మూడు గ్రహాలు, రవి పాక్షికంగాను మనకి బుధుడు ఒక ఆరు రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇది ఈ విధమైనటువంటి గ్రహచారం అంతా కూడా ధనురాశి వారికి గోచరిస్తోంది. కాబట్టి తప్పకుండా కొన్ని గ్రహాల ప్రతికూలత ఉంటుంది. సాక్షాత్తు భగవంతుడే మానవ రూపంగా పుడితే కూడా ఖచ్చితంగా ఆయన కూడా కొన్ని కష్టాలు ఎదుర్కోవలసే ఉంటుంది. కాబట్టి మీరు వీటి యొక్క దుష్ప్రభావాల నుంచి బయటపడాలి అన్నట్టయితే ప్రతి నిత్యము ఆ నవగ్రహాల యొక్క జపమో, మంత్రమో, గాయత్రో, శ్లోకమో, బీజాక్షరాలు ఏదో ఒకటి, చాలా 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 చెప్పారు పెద్దవాళ్ళందరూ, వాటిలో ఏదో ఒకటి ఆచరించండి. ఇంకా మీకు వీలైతే దగ్గరలో గుడి ఉన్నట్టయితే నవగ్రహ ప్రదర్శన కూడా చేస్తూ ఉండండి. మీకు అందులోకి వచ్చే కార్తీక మాసం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందులో కూడా మీరు తప్పకుండా ఈశ్వరాభిషేకం కూడా చేసుకున్నట్టయితే ఇటు ఈ నవగ్రహ దోషాలతో పాటుగా జాతక రీత్యా సంభవించినటువంటి అశుభ ఫలితాలు, గోచార రీత్యా సంభవించేటటువంటి అశుభ ఫలితాలు నాశనం అవడంతో పాటుగా మోక్షానికి కూడా మంచి మార్గము ఏర్పడుతుంది. ఇది గమనించగలరు. శుభం భూయాత్.